అందరికీ happy new year. Bommala Ramaram Nishant. నేను లాస్ట్ ఇయర్ అంటే డిసెంబర్లో నిర్ణయం తీసుకున్నాను, ఈ సంవత్సరం నెక్స్ట్ ఇయర్ 2016 నుంచి ఆడియో ఫంక్షన్లు లేకపోతే క్యాసెట్లు, ట్రైలర్లు, రిలీజ్లు కొన్ని రాకూడదు అని. అదే నిశాంత్ ఫోన్ చేసి అంటే కుదరదు అని, లేదు సార్ ఒక్కసారి వచ్చి కలుస్తాం, మీరు ట్రైలర్ చూపిస్తాం, నచ్చితే రండి లేకపోతే రావద్దు అని. సరే రా అన్నాడు. ఇంటికి వచ్చి చూపించినాక అది ఆల్రెడీ నేను చూసున్నా యూట్యూబ్లో, అప్పటికి బాగుందని ఒక ఫీలింగ్ ఉండేది, ఎవరు చేశారో బాగుంది సినిమా అనుకుంటున్నా. సరే దీనికి ఫస్ట్ ఓపెనింగ్ రోజు న్యూ ఇయర్ రోజు ఇటువంటి మంచి సినిమా చేస్తే మంచిదే కదా, వస్తే మంచిది, ఇండస్ట్రీకి మంచి వస్తుంది అని నిర్ణయాన్ని పక్కన పెట్టి ఇక్కడికి వచ్చాను. ఈ Bommala Ramaram Trailer చూసినాక నాకు ఇప్పుడు తెలుగు సినిమాల్లో మనకు కావాల్సిన ఈ లాస్ట్ 6 మంత్స్ నుంచి చాలా చేంజెస్ కనపడుతున్నాయి. అండ్ ఈవెన్ షార్ట్ ఫిల్మ్స్ కానీ కొత్త సినిమాలు తీసేవాళ్ళలో కానీ చాలా మార్పులు కనపడుతున్నాయి. వాళ్ళ థింకింగ్ మారిపోయింది. పూర్వకాలంలాగా పాటలు, ఫైట్లు, చిన్న సినిమా అన్నా కానీ షార్ట్ ఫిల్మ్ అన్నా కానీ కాకుండా ఏదో ఒక మీనింగ్ఫుల్ సినిమా లేకపోతే ఒక different film, commercially viable film చేద్దామనే ప్రయత్నంతోనే మంచి సినిమాలు చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. అలాంటి కోవలోకే Bommala Ramaram వస్తుంది ట్రైలర్ చూస్తే అనిపించింది. ఎవరో తెలిసిన వాళ్ళు లేరు, అయినా కానీ చూస్తున్నాను. సార్ 2 సార్లు వేశారు ఆల్రెడీ, 2 సార్లు నేను చూశాను, 4 సార్లు అయింది. మళ్ళీ మళ్ళీ చూడబుద్ధి చేసే లెవెల్లో ఉంది, బాగుంది. నాకు ఈ పిల్లోడిని ఈ ట్రైలర్ చూస్తే గులాబీ రోజుల్లో వంశీ, కృష్ణవంశీ గుర్తొచ్చాడు.
భగవద్గీతని బేస్ చేసుకొని దాన్ని చెప్తూ పక్కన ఇవన్నీ కలెక్ట్ చేయటం అనేది ఒక కొత్త థాట్. చాలా రోజులు అయిపోయింది. ఎన్టీ రామారావు రోజుల్లో, విఠలాచార్య రోజుల్లో చూసాం మొసలు ఫైటింగ్, మళ్ళీ ఏదో మొసలు ఫైటింగ్ కనపడింది ఇప్పుడు. సో ఇవన్నీ కలిపి సమ్ ఇంట్రెస్ట్ అయితే క్రియేట్ చేశాడు. హోప్ సినిమా కూడా చాలా బాగుంటుందని, బాగుండాలని. And youth team new year రోజు నాకు మంచి అవకాశం ఇచ్చారు. వీళ్ళు పిల్లల మధ్య నుంచునే అవకాశం ఇచ్చినందుకు వాళ్ళకి thanks చెప్తూ, ఈ సంవత్సరం సినిమా ఇండస్ట్రీకి బాగుండాలని, ఈ సినిమా బాగా ఆడాలని యూనిట్కి విష్ చేస్తూ సెలవు తీసుకున్నాను. Thank.
ఇది చాలా అంటే తను ఉన్నది 5 ఫీట్ ఉన్నాడేమో కానీ డెప్త్ 15 ఫీట్ ఉంది లోపల అంతా. అంటే ఆనెస్ట్లీ చాలా బ్రిలియంట్గా ఉంది. అది ఎప్పుడైతే నేను చూశానో ట్రైలర్, ఇమీడియట్గా నేను దర్శి కాల్ చేశాను, ఈ అబ్బాయి ఎవరు, నిశాంత్ ఎవరని. దర్శి నా సినిమాలో చేస్తున్నాడు పెళ్లి చూపులు. దర్శి అండ్ అబ్బాయి ఇద్దరు కూడా నాకు వర్క్ చేస్తున్నారు. అలాగే కార్తీక్ కూడా నాతో వర్క్ చేశాడు ఇంతకుముందు. ఈ టీం అందరూ కొత్త వాళ్ళు ఎవరు లేరు, అందరూ నాకు తెలిసిన వాళ్ళే. ఇటువంటి సబ్జెక్ట్స్ చూసినప్పుడు నాకు ఇందాక ఆయన అన్నట్టుగా ఆయన గులాబీ ఎలా గుర్తొచ్చిందో నాకు, నేను ఆయన గ్రేట్ ఫ్యాన్ని శ్యామ్ బెనగల్ గారికి. ఆయన సినిమాని నిశాంత్ కానీ, లేకపోతే ఆయన అంతకుముందు బిగినింగ్లో వచ్చింది ఏంటి అంకుర్ కానీ, అలాంటివన్నీ గుర్తొస్తున్నాయి. అది కూడా దొరల రాజ్యం, దాన్ని ఎట్లా ఎదుర్కొన్నారు అన్నది. ఇతను టేకింగ్ స్టైల్ కానీ ఇది కానీ చూస్తే, అంటే ఇందాక ఆయన చెప్పినట్టు భగవద్గీతను బేస్ చేసుకొని తీశారు I think. అయితే ఎండ్లో ఏంటంటే ఒక లీడ్ ఇచ్చినట్టు కనిపించింది, అది ఇవ్వకుండా ఉంటే బాగుండేదేమో. నువ్వు ఎలక్షన్లో గెలవడం ఒకటే రైట్ వే ఆఫ్ టార్గెటింగ్ అని, అది ఆడియన్స్కి మనం లీడ్ ఇస్తున్నట్టు అయింది, గెలిచి చేస్తారు. ట్రైలర్ ఎప్పుడు కూడా మనం గుప్పెటి తెరవకూడదు, అదొకటి. అదర్వైజ్ బ్రిలియంట్గా ఉంది. నేను ఏదైనా ట్రైలర్ చూస్తే సినిమా ఎప్పుడు చూద్దామని అనిపించాలి, ఈ సినిమా అనిపిస్తుంది, ఆనెస్ట్గా అనిపిస్తుంది. I'm looking forward. Nishant ఎప్పుడు షో వేస్తావు చెప్పమ్మా, we're coming, waiting for that. And best of luck. A support అయినా రిలీజ్ కానీ ఏదైనా ఎనీ సపోర్ట్ కావాలో we are always there, నేను ముందు ఉంటాను.
మీకు ఇబ్బంది. Thank you for coming. So movie complete అయిందండి. ఈ వీక్ సెన్సార్ పంపిస్తాము. Yeah, you saw the trailer. ఇది ట్రైలర్. వెనకాల నా టీం ఉంది, వాళ్ళు మాట్లాడి చెప్తారు, నేను చెప్తే బాగుండు. Thank you for coming. Happy new year once again.
ఇక్కడికి వచ్చినందుకు చాలా thank you అండి. నేను ఇలాంటి ఒక మంచి టీంతో సినిమాటోగ్రఫీ చేయడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాను. Thank you అండి.
First of all new year రోజు అందరినీ కలవడం అండ్ ఈరోజు ట్రైలర్ లాంచ్ చేయడం సంతోషంగా ఉంది. అండ్ ఆల్మోస్ట్ ఇది ఒక 15 months hard work ఇది. సో అంటే ఒక కొత్త సినిమాని ప్రజెంట్ చేయాలి అండ్ ఆడియన్స్కి ఇవ్వాలి అని చెప్పి అవుట్ ఆఫ్ బాక్స్ ఆలోచించి తీయడం జరిగింది. సో అందులో చాలా స్ట్రగుల్స్ అన్నీ ఫేస్ చేసి నిశాంత్ గారు తీయడం జరిగింది. సో ఈ ప్రయత్నాన్ని అందరూ ఆదరిస్తారని కోరుకుంటున్నాము. అండ్ అలాగే ఈ టీంని ఎంకరేజ్ చేస్తారని అండ్ ఫ్యూచర్లో ఇలాంటి మంచి ప్రాజెక్ట్స్ రావడానికి మీరు ఒక అవకాశం ఇస్తారని కోరుకుంటున్నాను. Thank you very much and all the very best. ఇందులో 4 పాటలు రాయడం జరిగిందండి.
ఈ Bommala Ramaram అనే సినిమాకి నాకు 3 పాటలు రాయడానికి మొట్టమొదటిసారిగా అవకాశం ఇచ్చినందుకు మా కార్తిక్ గారు మ్యూజిక్ డైరెక్టర్కి, తర్వాత నిశాంత్ గారికి, ఇంకా మా ఫ్రెండ్ మనోజ్కి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పటి సినిమాలతో పోలిస్తే ఒక విభిన్న తరహాలో సాగే కథాకథనంతో తీయబడిన చిత్రం ఇది. సో ఇదందరికీ కూడా ఈ నూతన సంవత్సరం వినూత్న రీతిలో విజయాన్ని సాధించి పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా టీం వాళ్ళందరికీ all the very best and happy new year.
And director గారికి thanks.
ఈ మూవీ 1 ఇయర్ నేను మూవీతో ట్రావెల్ చేశాను. సో మూవీ నాకు చాలా ఎమోషనల్లీ కనెక్టెడ్ యాక్చువల్లీ. సో ఈ మూవీ సక్సెస్ గురించి సో మీరే డిసైడ్ చేసేది. బట్ ఒకటి మాత్రం చెప్పగలను, Bommala Ramaram అనేది ఒక మూవీ మీకు, బట్ ఇది నా ఊరు, ఇదంతా నా ఫ్యామిలీ. సీరియస్లీ నిజంగా ఒక అంటే ఇంతమంది కొత్త వాళ్ళని తీసుకొని వాళ్ళకి ట్రైన్ చేపిచ్చి, వాళ్ళతో యాక్ట్ చేపిచ్చి, వాళ్ళలో కాన్ఫిడెన్స్ నింపి, సో అతనికి కావాల్సిన అవుట్పుట్ తీసుకున్నాడు. So I'm really thankful to the director. నేను కాదు అందరూ అతనికి నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. ఎందుకంటే సో ఇంతమందికి లైఫ్ ఇస్తున్నాడు. సో ఇది మాకు ఎంత ఎమోషనల్ కనెక్టెడో మాకంటే ఎక్కువ యాక్చువల్లీ. సో అతని లైఫ్ ఇది బేసిక్గా డైరెక్టర్స్ లైఫ్. సో మీరందరి సపోర్ట్ ఇలాగే మాకు ఉండాలి. ఇది డిఫరెంట్గా ఒకటి మాత్రం చెప్పగలుగుతాను, పక్కా ఇది ఒక డిఫరెంట్ మూవీ. కానీ మంచి ఒక అంటే ఒక మన మంచి ఒక థాట్తో తీసుకున్నాడు అతను. సో ఈ ట్రెండ్ ఫాలో అవ్వాలి అలాంటివి ఇలాంటివి ఏం పట్టించుకోకుండా, సో నా మూవీ ఇది ఇలాగ ఉండాలి, నేను ఇలాగనే తీస్తాను. సో అన్నీ పర్ఫెక్ట్ ఉన్నది, ఏదైతే అనుకున్నాడో అదే తీశాడు. అండ్ ఇది నా సెకండ్ మూవీ. అండ్ నాకు నిజంగా I'm feeling very proud that I'm a part of Bommala Ramaram. Thank you so much for coming and happy new year once again. Please bless us. Thanks a lot.
ఈ చిత్రంలో రామన్న అనే ఒక పాత్ర పోషించాను. లాస్ట్ ఇయర్ ఇదే టైంలో ఫస్ట్ రోజు మేము అందరం షూటింగ్ లో ఉండే, మళ్ళీ ఇవాళ ఇలాగా సినిమా ముందుకొచ్చి ఇంత దూరం వచ్చింది. చాలా మంచి సిచ్యువేషన్ అందరికీ. గతేడాది పనిచేసిన కొంతమంది డైరెక్టర్స్లో నిశాంత్ కూడా, Nishant is one of the great thinkers నాకు తెలిసి. చాలా డెప్త్ ఉన్న క్యారెక్టర్స్ రాస్తాడు, తర్వాత చాలా స్ట్రాంగ్ ఉమెన్ క్యారెక్టర్స్ రాస్తారు. అది చాలా తక్కువ మంది చేస్తారు ఇవాళ రేపు సినిమాల్లో. And thanks man for something of that sorts. నిజంగా నాకు ఇంకా బాగా గుర్తు, ఈ సినిమా స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ టైం ఇట్లా ఒక యూనివర్సిటీలోకి వచ్చి యాక్టర్స్ దొరుకుతారని వెతికాడు. అలాగే ఎవరు చేయరు. అది ఇలాంటి ఆలోచన పరమైన వ్యక్తులతోటే సాధ్యం అవుతుంది. భిక్షు గారికి, నా గురువు గారికి thanks for, వారి వల్లే నాకు ఈ చిత్రం వచ్చింది. అండ్ నిశాంత్ చూస్తే తెలుస్తుంది సినిమా కంటే ఎంత కన్విక్షన్ ఉండాలి, ఒక విషయం గురించి ఎంత కాన్సన్ట్రేషన్ ఉండాలనేది నిశాంత్ దగ్గర తెలుసుకోవచ్చు. అలాగే వాళ్ళ పేరెంట్స్కి thanks అమ్మ, మీరు నిజంగా అది ఎవరు చేయరు ఇలాగా కొడుకు మీద ఇంత నమ్మకంతో మా అందరికీ ఒక చాలా గొప్ప అవకాశం ఇచ్చారు. అందరూ ఒక మంచి యాక్టర్ తయారవడానికి it helped us a lot. And చాలా మంచి యాక్టర్స్తో పనిచేసే అవకాశం కూడా నాకు వచ్చింది. I feel really great and honour to have worked with this people. మంచి సాహిత్యం, మంచి సంగీతం, boss what music. <laughs> Thank you everyone.
సినిమాలో లింబాద్రి అనే క్యారెక్టర్ని పోషించాను. అయితే ఒకటి చెప్పాలి, ఒక ఇన్సిడెంట్ చెప్తాను. నార్మల్ ప్రతి సినిమాలో అభయ్ అన్నట్టు ఇది డిఫరెంట్ ఫిలిం అన్నారు. నా ప్రకారంగా ఇది రొటీన్ ఫిలిం కాదు, డిఫరెంట్ ఫిలిం కాదు, it's an expression film. ఒక డిఫరెంట్ డిఫరెంట్ అనే వర్డ్ కాదు, expression film, naturalistic expression film. మనం ఎలా మాట్లాడుకుంటున్నాం, మనం ఏం చేస్తున్నాం అనే ఒక ఫీలింగ్తో తీసిన ఒక ఫిలిం. నేను ఎందుకు చేశానంటే, నేను యాజ్ అ థియేటర్ యాక్టర్ ఈయన ఒక లైన్, ఒక స్టోరీ లైన్ చెప్పినప్పుడు
నా పేరు విమల్ కృష్ణ. Bommala Ramaram అనే మూవీ ఒక థాట్ నాకు వస్తే నాకు గుర్తొచ్చేది ఒకటే ఒక ఇన్సిడెంట్. ఒక యాక్టర్ని 5 మినిట్స్లో కూడా సెలెక్ట్ చేస్తారా అనిపించింది నాకు. బేసిక్గా ఏ నమ్మకంతో ఆయన నన్ను ఇందులో తీసుకున్నారో తెలియదు కానీ thank you so much Nishant గారు for making me Ganesh of Bommala Ramaram. ఈ Bommala Ramaram అనే జర్నీలో యాజ్ అన్ యాక్టర్ కాకుండా as a human being Nishant గారితో ట్రావెల్ చేసి నేను చాలా విషయాలు నేర్చుకున్నాను బేసిక్గా. అండ్ పండు అన్నట్టు, I mean Abhay అన్నట్టు, ఇది ఒక ఎమోషనల్ రైడ్ మాకు ఈ entire 1 year journey. And I'm really glad and happy that నేను ఇంతమంది టాలెంటెడ్ ఆర్టిస్ట్తో నేను వర్క్ చేసినందుకు. Because ఇది మాకు మోర్ దెన్ ఎనీథింగ్ ఇది ఒక కాంపిటీషన్లో ఉండేది మాకు. నువ్వు బాగా చేస్తే నేను ఎందుకు చేయకూడదు, నేను ఇంకా బాగా చేయాలని ఒక కాంపిటీషన్ ఉండేది మా అందరికీ. సో అందరం బాగా జెల్ అయ్యి ఆ ర్యాప్ కూడా చాలా ఒక అభయ్ అన్నట్టు ఒక ఫ్యామిలీలో ఉండేది మా అందరికీ. లాస్ట్ ఇయర్ ఈ రోజు మేము షూటింగ్ చేస్తున్నాం, ఆ రోజులన్నీ గుర్తొస్తున్నాయి మాకు. We are really happy and in fact నా కెరీర్ నేను Bommala Ramaram మూవీతో స్టార్ట్ చేసినందుకు నేను ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇలాంటి మూవీ నా కెరీర్లో ఫస్ట్ మూవీ అవ్వడం అది నా అదృష్టం కింద నేను భావిస్తున్నాను. అండ్ నిశాంత్ గారు, I hope మనం ఇంకా పనిచేస్తాం అనుకుంటున్నాను నేను. Because మీలాంటి వాళ్ళతో వర్క్ చేస్తే ఆర్టిస్ట్కి ఫ్రీడమ్ అనేది మ్యాక్సిమం లెవెల్లో ఉంటుంది. అదే మాకు కావాల్సింది. And thank you so much everyone.
Opportunity ఇచ్చినందుకు మా డైరెక్టర్ సార్ నిశాంత్ గారికి thank you so much. And అందరికీ హ్యాపీ న్యూ ఇయర్.
యాక్చువల్లీ కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయడం చాలా తక్కువ అండి. చాలా తక్కువ అంటే కొత్త వాళ్ళు అనగానే ఎవరు ఈజీగా ఛాన్స్ ఇవ్వరు ఎవరికి. ప్రతి ఒక్కరు కొత్త వాళ్ళు ఏం చేస్తారు అని అంటారు. అలాంటిది కొత్త వాళ్ళని తీసుకొని వాళ్ళని ఏమంటారు ఎంకరేజ్ చేస్తూ మీరు చేయగలరు అని వాళ్ళకి ఒక ధైర్యం ఇస్తూ అండ్ చాలా మంచిగా యాక్టింగ్ చేసేటట్టు అన్ని రకాలుగా హెల్ప్ చేశారు డైరెక్టర్ గారు. అండ్ ఈ మూవీలో నేను ఉమాదేవి అనే క్యారెక్టర్ చేశాను. ఈ క్యారెక్టర్ యాక్చువల్గా నేను అసలు ఫస్ట్ నేను ఎక్కడో జాబ్ చేసుకుంటూ ఉండేదాన్ని. సో నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేదు. బట్ అనుకోకుండా ఒక ఆపర్చునిటీ వచ్చింది. సో ఒక పర్సన్ చెప్పారు ఇలా ఉంది బాగుంటుంది చేయండి అని అంటే, లేదు లేదు నేను జాబ్ చేసుకుంటున్నాను, నేను చేయను, నా వల్ల కాదు ఈ ఫీల్డ్ అని అంటే, లేదు ఒక్కసారి వచ్చి స్టోరీ వినండి, మీకు నచ్చకపోతే వెళ్ళిపోండి అని చెప్పారు. ఓకే అని ఒకరోజు ఈవినింగ్ వచ్చాను. Then story okay one లైన్లో చెప్పారు, చాలా బాగుంది. సో అప్పుడు ఓకే నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పాను. సో నాకు ఎలాగ నచ్చిందో, నాకు విన్నందుకే అంత బాగా నచ్చింది. సో మీకు చూస్తే డెఫినెట్గా చాలా బాగా నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి అండ్ మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇచ్చినందుకు నిశాంత్ గారికి అండ్ ప్రొడ్యూసర్ గారికి చాలా thanks.
Cinematography and the involvement of the entire team was brilliant. So.
ఒక అవకాశం వస్తే చేయడం, I mean నిరూపించుకోవడం పెద్ద కష్టమేం కాదండి. బట్ ఒక అవకాశాన్ని సృష్టించడం చాలా కష్టం అండి. మా అందరికీ అవకాశాన్ని సృష్టించారు డైరెక్టర్ గారు నిశాంత్ గారు అండ్ ప్రొడ్యూసర్ గారు అరుణ పుదిరేరు గారు. ఆ అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకున్నాం అనుకున్నాం. మీ సపోర్ట్ మాకు ఎప్పుడు ఉండాలండి, మీడియా వాళ్ళ support. Thanks, thank you very much.
Krishna అండి. మా డైరెక్టర్ గారి పేరు నిశాంత్ గారు అండి. నాకు ఈ సినిమాలో ఒక 4 సీన్లు క్యారెక్టర్ ఇచ్చారండి. అలానే మా ప్రొడ్యూసర్ గారు అరుణ కుమార్ గారు చాలా మంచి ప్రొడక్షన్ అండి. వీళ్ళందరూ చాలా ఒక కుటుంబాలు చూసుకొని యూనిట్గా కష్టపడి సినిమా చేశారండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన మా డైరెక్టర్ గారికి నమస్కారం చెప్పుకుంటూ
నా పేరు గుణకర్. నేను దీంట్లో చందు అనే క్యారెక్టర్ వేస్తున్నాను Bommala Ramaram మూవీలో. అండ్ నాకు ఈ క్యారెక్టర్ ఇచ్చినందుకు నిశాంత్ గారికి అండ్ మా ప్రొడ్యూసర్ అరుణ గారు, సినిమా రిలీజ్ అయ్యి వాళ్ళకి బాగా డబ్బులు రావాలని కోరుకుంటున్నానండి. ఎందుకంటే దాని ద్వారా ఇంకో సినిమా వస్తుంది కదా.
Thank you, thank you అండి.
బీటెక్ చేసి సినిమాలో చేద్దామని వచ్చాను, తిరిగాను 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 తిరిగాను, ఇవ్వరు కదా, ఇవ్వలేదు. లాస్ట్కి నన్ను ఒక వీడియో చేస్తున్నాను, చిన్న వీడియో, షార్ట్ ఫిల్మ్ వీడియో. దాన్ని చూసి ఒక ఫోన్ కాల్ వచ్చింది, నమ్మలేదు. అంటే మామూలు ఫోన్ చేస్తారు, వెళ్తేనే ఇదమ్మా మనం పోస్టర్కి మనకి ఇంత డబ్బులు అవుద్ది, మనం బ్యానర్ వేద్దాం ఇంత డబ్బులు అవుద్ది, ఇన్వెస్ట్ చేయండి, లుక్స్ బాగున్నాయి, చంపేద్దాం అంటారు. అంటే అలానే అనుకున్నాను. ఫస్ట్ రోజు వెళ్ళలేదు, రెండోసారి ఫోన్ వచ్చింది, మళ్ళీ వెళ్ళాను. I'm the last casting అనమాట ఆ మూవీలో. ఈ Bommala Ramaram, the great Bommala Ramaram అండి. అంటే కల్ట్ మూవీ, నేను చెప్తున్నాను. I saw it, it's an extraordinary movie. అంటే I'm feeling excited. ఏదో చేద్దామని వచ్చానండి, నిజంగానే ఊరికే రాలేదు. అంటే డబ్బుల కోసం ఇవన్నీ కాదు. I feel like I want to do something అన్న ఫీలింగ్. ఆ ఫీలింగ్ నాకన్నా ఎక్కువ ఆయనకుంటుంది. ఆయన చెప్తే నేను ఇట్లా ఇట్లా ఇది ఉందా ఇలా పొడి చేసుకుంటాను. అంటే అంత ఇగ్నైట్ చేస్తారు ఒక మనిషిని. ఒక మాట చెప్తే ఒకటి చేస్తాడు అంటే, నిశాంత్ గారు చెప్తే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు వీళ్ళందరూ గ్రేట్ ఆర్టిస్ట్లా కదా నాకు. అంటే వైల్ బిఫోర్ నాకు తెలీదు, I felt like okay fine funny good అని. బట్ వెళ్ళి చూసాక నాకు అనిపించింది, బాబోయ్ what is this, ఇంత ఎక్స్ట్రాడినరీ చేస్తున్నారు ఒక్కొక్కరని. ఈవెన్ I felt like నాకే అనిపించింది, నేను చేస్తుంటే ఆహా నేను చేయగలనా ఇలాగా, ఆహా I felt like. అంటే ఒక ఎక్స్ట్రాడినరీ మూవీ అండి. చెప్పలేను, చూసాక మీరు డెఫినెట్గా చెప్తారు ఆ మూవీ గురించి. అంటే సాంగ్స్ నాకు ఎవ్రీథింగ్ నచ్చిందండి. ఈ మూవీ నేను చూశాను, లైక్ ఎవ్రీథింగ్, ఒక్కొక్క inch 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 ప్రతి ఇంచు నచ్చింది. ఇలాంటి మూవీ హిట్ అయితే డెఫినెట్గా చూస్తారు మీరు. ఇలాంటి ఇక్కడ ప్రతి ఒక్కరు like every one gave their వాళ్ళ మొత్తం ఇచ్చారండి. అంటే లైక్ కసిగా చేశారు అందరూ. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు, ఇలా మైక్ పట్టుకొని ఫస్ట్ మూవీ అందరూ మాట్లాడతారు నాకు తెలీదు, నేను మాట్లాడాను, మా ఫ్రెండ్స్ చూస్తుంటారు, లైక్ చూస్తారు, మా పేరెంట్స్ నన్ను సపోర్ట్ చేసినందుకు I thank my parents, my friends, Lokesh my brother, and I thank Nishant garu and madam. ఇలా సపోర్ట్ చేయండి అంటే ఈసారి మళ్ళీ మాత్రమే చేయండి. అంటే స్వార్థం డెఫినెట్గా కల్ట్ అండి ఇది, ఇదైతే నేను చెప్పగలను. నా ఏజ్ తక్కువ, నేను అన్నీ తక్కువ, నా అనుభవం అన్నీ తక్కువ, బట్ స్టిల్ I felt ఇది ఒక ఎక్స్ట్రాడినరీ మూవీ, ఇది అవుతుందని నాకు I felt like నా ఏజ్ గ్రూప్ నాకు అనిపించింది. అందుకే ఇంతమంది ముందు ఎవరు చెప్పని మాట నేను చెప్తున్నాను. I felt like that. Thank you for your support and ఇలా సపోర్ట్ చేయండి. డెఫినెట్గా ఇలాంటి చాలా వస్తాయి మూవీస్, మనం కూడా కొట్టేద్దాం అన్నిటినీ. I felt like that. అంటే సినిమాటిక్గా మాట్లాడాను.
చేశాను. మంచి క్యారెక్టర్ని మా డైరెక్టర్ గారు మంచి ఆపర్చునిటీ ఇచ్చారు. హోప్స్ దాన్ని సరిగ్గా చేసి నేను అనుకుంటున్నాను. అండ్ మా ప్రొడ్యూసర్ గారికి మంచి డబ్బులు రావాలండి సినిమా ద్వారా, సో that ఆవిడ ఇంకో 2-3 సినిమాలు మంచి ప్రొడ్యూస్ చేసి ఆవిడ బ్యానరు ఆవిడ పేరు ఇండస్ట్రీలో నిలిచిపోతాయని ఆశిస్తున్నాను. Thank you అండి.
అయితే సినిమాల గురించి నాకు పెద్దగా ఐడియా లేదు, కానీ సినిమాలకు కూడా వర్క్షాప్స్ పెడతారని నాకు తెలీదు. అది యాక్సిడెంటలీ అనుకోవచ్చు, ఫార్చునేట్లీ అయి ఉండొచ్చు. ఒక చిన్న గొడవలా పరిచయం అయ్యాను నేను నిశాంత్ గారికి. సో అలా బొమ్మల రామారంకి వచ్చాను. లైఫ్లో వెనక్కి తిరిగి చూసుకుంటే నా జీవితంలో Bommala Ramaram ఉంటుంది. ఇందాక తమ్మారెడ్డి భరద్వాజ గారు కూడా చెప్పారు, అదేంటన్నది మీరు సినిమా చూస్తే నేను గుర్తుండిపోతాను. అలాంటి రోల్ నాకు ఇచ్చినందుకు నిశాంత్ గారికి, ఒక 30 మందిని నమ్మి వీళ్ళని సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి వర్క్షాప్స్ కండక్ట్ చేసి ఈ అవకాశం ఇచ్చిన మా ప్రొడ్యూసర్ అరుణ గారికి కూడా మా యాక్టర్స్ అందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
అనే రోల్ చేశాను. సో నిశాంత్ గారు పిలిచి ఆఫర్ ఇచ్చినప్పుడు నాకు ఇదే ఫస్ట్ మూవీ అండి, నాకు ఎక్స్పీరియన్స్ లేదు, ఆడిషన్ కూడా ఎప్పుడు అటెండ్ అవ్వలేదు అంటే, మీరు నా మూవీలో Sujatha, rest is my job, నాకు వదిలేయండి అన్నారు. Then workshop conduct చేశారు. వర్క్షాప్కి వెళ్ళినప్పుడు ఇంతమంది టాలెంటెడ్ యాక్టర్స్ని చూసి బాబోయ్ వీళ్ళతో కలిసి చేయాలా అని టెన్షన్ పడిపోయి first day of the shoot, so ముందు రోజు రిహార్సల్ పెట్టారు. సో రిహార్సల్ చేయమంటే పానిక్ అయిపోయాను, పానిక్ అయిపోయి ఏడ్చేసాను నేను. సో ఈయన పక్కకు తీసుకెళ్ళి జస్ట్ ఒక 3 లైన్స్ చెప్పారు, this is my dream, ఈ రోజు కోసం నేను చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను, ఎన్నో ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నాను, it's a big day for me అన్నారు. ఆ మూడే చెప్పారు. ఆ మూమెంట్ ఆయన నన్ను చూసి చెప్పినప్పుడు నేను డిసైడ్ అయ్యాను, 100% కాదు 200% ఇచ్చినా తక్కువే అని మూవీకి. So I feel lucky to work with such a talented team and thanks for the opportunity Nishant garu, and happy new year to one and all. Thank you.
BTech అయిపోయింది. బీటెక్ అయిపోయిన తర్వాత బీటెక్లో నీ గోల్ ఏంట్రా, నీ ఏమేంట్రా అంటే అందరికీ నాకు తెలియకుండానే నేను యాక్టర్ కావాలని చెప్పేశాను. తర్వాత నా బీటెక్ అయిపోయిన తర్వాత ఫేస్బుక్లో నాకు అసిస్టెంట్ డైరెక్టర్ మధు గారు పరిచయం అయ్యారండి. ఆ మధు ద్వారా నేను మా డైరెక్టర్ నిశాంత్ గారిని కలిశాను. నిశాంత్ గారిని కలవగానే ఓకే చేస్తున్నావు అని చెప్పారు. నాకు ఆర్టిస్ట్ అవ్వాలని ఎంత పిచ్చి అంటే మా అమ్మ నాన్నలతో గొడవ పెట్టేసుకున్నాను. ఫస్ట్ ఛాన్స్ ఇచ్చినందుకు నిశాంత్ గారు చాలా thanks sir. నేను ఇంతవరకు నిశాంత్ గారిని హక్ చేసుకోలేదు, ఒకసారి హక్ చేసుకొని thanks చెప్పాలని చాలా ఉంది.
క్యారెక్టర్ యాక్ట్ చేశాను. ఇందాక వెనక నుంచొని ఆలోచిస్తున్నాను, ఏం పాయింట్ చెప్దాం, ఏం గుర్తు తెచ్చుకుందాం. ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక పాయింట్ చెప్పేస్తూనే ఉన్నారు. చాలా అన్యాయం అయ్యేది, నన్ను మోసం చేశారు, ఒక్కడు కూడా చెప్పలేట్లేదు నన్ను. ఇటు కూడా అంతే, ఆ సార్ గురించి చెప్దాం అనుకున్నా, ఈ సార్ గురించి అందరూ పాయింట్లు చెప్పేశారు. నేనేం చెప్పలేను సార్, ఇంకా అందరు చెప్పింది మా అందరి మాట అదే. మా Bommala Ramaram super duper hit అవ్వాలని ఒక్కసారి మరొకసారి happy new year, happy new year.
మూడు ముక్కల్లో చెప్పాలి అంటే నిజంగా చాలామంది అన్నట్టుగా ఇది డిఫరెంట్ సినిమా, మీకు నచ్చుతుంది.
నిజంగా ఇది డిఫరెంట్ సినిమా, మీకే నచ్చుతుంది. ఎందుకంటే ఒక ఫ్రెష్ ఫీలింగ్ని డెఫినెట్గా తీసుకొచ్చే ప్రయత్నం చేశారు నిశాంత్ గారు. ఎందుకంటే తను కూడా ఒక హీరో, ఒక హీరోయిన్, ఒక విలను, ఒక 6 పాటలు ఇది చేయదలుచుకుంటే he can make it very easy because he work from Bollywood and Telugu వాడు అవడం వల్ల మన అదృష్టం ఉండి ఇక్కడికి వచ్చి కొత్త వాళ్ళని తీసుకొని, అమెచ్యూర్స్ని తీసుకొని, ప్రొఫెషనల్స్ని తీసుకొని, టీవీ ఆర్టిస్టులను తీసుకొని, అందరినీ తీసుకొని ఒక అంబరిల్లా కిందకి తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లు పంపించే విధానం అయితే ఉందో that's really different. నాకు తెలిసి తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఇలా అయితే చేయలేదు. 2.5 నెలలు he created 24 characters, ఇండివిజువల్గా ఆర్టిస్టులను పట్టుకొని చూస్ చేసి వితౌట్ ఆడిషన్. అంటే బాబు నీకు వచ్చింది చెప్పేసేయమ్మా మనం కెమెరా పెట్టి అసిస్టెంట్ డైరెక్టర్ తీసుకోవడం లేదు ఇక్కడ, నీకేమొచ్చో చెప్పేసే లేదు ఇక్కడ. చూడటం, నువ్వు నా సినిమాలో పోలీస్వి, నువ్వు నా సినిమాలో డాక్టర్వి, నువ్వు నా సినిమాలో దొరవి, నువ్వు నా సినిమాలో అసిస్టెంట్వి, అలానే తయారు చేయించారు, అలానే చేయించుకున్నారు. I'm so glad I met Nishant garu and my Sridhar sir and producer ma'am. So I'm really glad I got a very good role to prove myself as an actor. So I'm so thankful to every one of my team, my friends, my colleagues, my artist. చింపు వదిలిపెట్టారు ఎవరికి వాళ్ళు, that's for sure. బయటికి వచ్చి మా లాంటి కొత్త వాళ్ళని ఒకసారి ఆదరిస్తే ఇండస్ట్రీకి ఒక కొత్త ఫ్రెష్ ఫీల్, ఒక ఇండిపెండెంట్గా ఉన్నటువంటి సినిమాని బతికిస్తారని ఆశ.
పాత్రికేయులందరికీ, అలాగే ప్రతి ఒక్కరు ఇక్కడ టెక్నీషియన్స్కి, వచ్చిన బంధుమిత్రులందరికీ నా యొక్క నమస్కారం. నేను 40 డేస్ నుంచి ఈ సినిమా చూస్తున్నాను. ఎందుకంటే వీళ్ళు ఒక కొత్త సంవత్సరం, కొత్త యూత్, కొత్త సినిమా, చాలా బాగా నటించారు, నటించి జీవించారు. సినిమా చూస్తే కానీ మరి అర్థమవుతుంది. అందులో వీళ్ళు ఎవరెవరి పాత్ర చాలా మంచిగా చేశారు. కొత్త వారైనా కానీ కొత్త వారికి, కొత్త యూత్కి పాత్రికేయులను కోరుకునేది ఏంటంటే వీళ్ళందరికీ కూడా మీరు ఛాయిస్ ఇవ్వాలి. అలాగే బ్లెస్సింగ్ కూడా మీదే ఉంటుంది. మొదట వీళ్ళందరిది కాదు, పాత్రికేయులదే ఉంటుంది. కాబట్టి I'm proud of you. మా బాబు అంటే ఎమోషనల్లీ అంటే ఫీల్ అవుతున్నాను. ఇవి ఆనంద బాష్పాలు.
అయితే ఈ Bommala Ramaram అనే సినిమా విజయవంతం కావాలి. మరి ప్రతి ఒక్క సినిమాలో చూస్తాం మనం డబ్బింగ్ డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే వాళ్ళు స్వయాన డబ్బింగ్ చేయలేకుండా ఉంటారు, వీళ్ళు స్వయాన ప్రతి ఒక్కరూ దీంట్లో స్వయాన డబ్బింగ్ చేశారు, వాళ్ళే డబ్బింగ్ చేశారు. ఏ పాత్రకైతే నటించారో ఆ పాత్రకి వాళ్ళే డబ్బింగ్ చేశారు. మరి వాళ్ళందరికీ కూడా పాత్రికేయులను వేడుకునేది ఏంటంటే, మా గురించి కాదు, వాళ్ళకు లైఫ్ ఇవ్వాలి, కొత్త యూత్ని ముందుకు తీసుకురావాలని నేను కోరుతా ఉన్నాను. అలాగే ఈ Bommala Ramaram అనే సినిమా ముందుండాలని కోరుతా ఉన్నాను. విలేకరులకి న్యూ ఇయర్లో ఇది కొత్తగా సక్సెస్ కావాలని కోరుతా ఉన్నాను. అందులో శ్రీధర్ గారు కూడా చాలా వరకు పనిచేశారు. వచ్చారా శ్రీధరు? శ్రీధరు రాలేదు, శ్రీధర్ వచ్చారా? అలాగే నా భర్త గారు R&B engineer, మరి వారు కూడా చాలా సపోర్టింగ్గా ఈ సినిమాలో చాలా వరకు తను గైడు, అది మాకందరికీ. అలాగే నేను పొగడలేను, వాని గురించి పొగడలేను నేను, అలాగే ఎందుకంటే వానికి ఇష్టం ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడిని పొగడడం ఇష్టం ఉండదు. అలాగే సినిమాను ముందుకు తీసుకెళ్ళాలని పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.
మాట్లాడడం కొంచెం రావట్లేదు ఎవరికి ఇప్పుడు, అందరం ఫస్ట్ టైమర్స్, దయచేసి అర్థం చేసుకోండి, తప్పులు ఉంటే మన్నించండి. చాలా కష్టపడ్డాం లాస్ట్ 1 ఇయర్, ప్రతి ఒక్కరు టార్చర్ ఏం అనుభవించలేదు కానీ we actually had fun. So yeah, అంతే, మాట్లాడొస్తలేదు. సో ఆల్రెడీ స్క్రీన్ పైన మాట్లాడినామనే నమ్మకం ఉంది నాకు. So we work very hard. చూడండి ట్రైలర్, ఇంకా మాకు ఇప్పుడు సెన్సార్ కూడా పంపించేస్తాం మూవీని. మూవీ is out finally, బాగా వచ్చింది అని అనుకుంటున్నాం, బాగా వచ్చింది డెఫినెట్లీ.